స్కూల్లో వాడు ఏం చదివాడో వాడి పాఠం ఏంటో వాడికి ఇంటికాడిచ్చిన హోంవర్క్ వాడు రాస్తున్నాడో లేదో వాడు స్కూల్కి హాజరవుతున్నాడా గైర్ హాజరవుతున్నాడా అవుతున్నాడా అనే విషయాలని తల్లి ఖచ్చితంగా పట్టించుకోవాలి తల్లి ఏం ఆలోచించింది జస్ట్ ఆమెకు పొద్దున్నే ఓ పని ఏమిటి పొద్దున్నే లేవగానే ముందు వంట రెడీ చేయాలి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ రెడీ చేయాలి ఆయన పనికి వెళ్ళేవాడు ఉద్యోగానికి వెళ్ళేవాడు అయితే ఆయనకి రెడీ చేయాల్సింది ఆయనకి పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వీళ్ళకి రెడీ చేయాల్సింది వీళ్ళకి అంతవరకు ఆమె పని అయిపోయింది వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తాపీగా చాయ్ పెట్టుకొని తాగు లేదా కాఫీ తాగి ప్రశాంతంగా ఇంకా మిగిలిన పనులన్నీ చూసుకొని ఇక హాయిగా రెస్ట్ తీసుకోవటమో లేకపోతే ఇంకేమైనా పనులు ఉంటే పనులు కల్పించుకొని చేయటమో చేస్తారు పిల్లవాడు తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత అలాగే భర్త తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత వారి ఇరువురిని పలకరించడం పరామర్శించటం వారి స్థితిగతులను అబ్జర్వ్ చేయటం అనేది స్త్రీ బాధ్యత సరే భర్త సంగతి పక్కన పెట్టు కుటుంబ వ్యవస్థ ఏర్పడి పిల్లలు అయిన తర్వాత ముందు పిల్లల మీద దృష్టి ఖచ్చితంగా పెట్టాలి వాడు చదువు వాడు ఏం చదువుతున్నాడు వాడు హోంవర్క్ చేశాడా లేదా వాడికి ఏం హోంవర్క్ ఇచ్చారు ఖచ్చితంగా బాధ్యత గల తల్లి రిస్క్ చేయాలి కానీ నేను చెప్తాను వందలో దాదాపు డెబ్బై శాతం తల్లులు పట్టించుకోరు వాడికి ఏం హోంవర్క్ ఇచ్చారో వాడు ఏం రాశాడో వాడు ఏం చదువుతున్నాడో వాడు ఏం నేర్చుకుంటున్నాడో వాడు వెళ్తున్నాడో లేదో కూడా సరిగ్గా పట్టించుకొని తల్లులు ఉన్నారు దాదాపు నేను ఇరిగి నా ఇరుకలో నా అవగాహనలో డెబ్బై శాతం మంది తల్లులు ఇలా ఉన్నారు థర్టీ పర్సెంట్ మాత్రమే ముప్పై శాతం మాత్రమే తల్లులు పిల్లల్ని కాసే పరిస్థితిలో ఉన్నారు డెబ్బై శాతం మంది తల్లులు పిల్లల్ని పట్టించుకోని స్థితిలోనే ఉన్నారు ఈరోజు అగ్రస్థానాల్లోకి వెళ్ళి ఏదన్నా కాస్త ఉన్నత దశలో ఉన్నారు ఎవరో తెలుసా ఆ ముప్పై శాతం తల్లులు పట్టించుకున్నారు చూడండి ఎవరిని పట్టించుకున్నారో వాళ్ళకి నైతిక విలువ లబ్బి అలాగే వారి వారు వారు ఉండాల్సిన మెట్టు కూడా ఒక రేంజ్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు ఏ తల్లి ఏ తండ్రి అయితే పిల్లల్ని బాగుగా పట్టించుకొని వారితో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళని పలకరించి వాళ్ళని పరామర్శించి వాళ్ళ బాగోగులు చూసి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళతో చక్కని అనుబంధాన్ని ఏర్పరచుకొని వాళ్ళని సరిగా చెక్కకు వచ్చారో వాళ్ళు గొప్ప ప్రయోజకుల ఇటు సమాజానికి అటు కుటుంబానికి దీవెనగా దీపంగా మారిపోయారు సోమరులైన తల్లులు ఉన్నారు చూడండి సోమరులైన తల్లులు పిల్లల్ని పట్టించుకోరు కంటారు